Hey guys, ఈరోజు మనం Indonesia లోని Bali లో చాలా విచిత్రమైన ఒక పురాతన ఆలయానికి వెళ్తున్నాము. మీరు చూడగలిగినట్లుగా ఇదే ఈ ఆలయం పేరు. దీన్ని నిర్మించిన సంవత్సరాన్ని ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ ఆలయాన్ని 1205లో నిర్మించారు. అంటే ఇది నిర్మించి సుమారు 800 సంవత్సరాల క్రితం అవుతుంది. కానీ దీని వెనుక ఉన్న గోడపై ఈ వింత చక్రాన్ని మీరు చూడవచ్చు. ఇది ఏంటని మీరు నాకు చెప్పగలరా? అవును, ఇది ఒక car. దీనికి modern-day car లాగా 4 చక్రాలు ఉన్నాయి. ఇక్కడ మీరు ఈ మొత్తం కారును చూడవచ్చు. దీనిపై ఒక డోర్ను కూడా చెక్కారు చూడండి. ఈ వ్యక్తి డ్రైవ్ చేస్తున్నాడు. అతను స్టీరింగ్ వీల్పై ఒక చేతిని ఉంచి మరోవైపు అతను హార్న్ కొడుతున్నాడు చూడండి. అతను ఈ బల్బ్ లాంటి హార్న్ని నొక్కి దాని ద్వారా సౌండ్ చేస్తున్నాడు. ఈ రకమైన హార్న్లు బ్యూగుల్ ఎయిర్ హార్న్స్ అని అంటారు. మీరు వాటిని నొక్కినప్పుడు అది సౌండ్ చేస్తుంది. ఈ car ఫ్రంట్లో పెద్ద లైట్ ఉంది చూడండి. ముందు భాగంలో ఒక పెద్ద కాంతి మూలం అమర్చబడి ఉంది. 800 ఏళ్ల క్రితం కట్టిన గుడిలో కారును ఎలా చెక్కుంటారు? 800 సంవత్సరాల క్రితం కార్లు ఉండేవా? అయితే అంతకన్నా క్రేజీ ఇంకేదో ఉంది. ఈ వ్యక్తి ఏం పట్టుకున్నాడో చెప్పగలరా? అది గన్నా? అవును, అది ఒక పిస్టల్. ఆ వ్యక్తి గన్ను పట్టుకొని ఇక్కడ car డ్రైవర్ను షూట్ చేయబోతున్నాడు. ఏం జరుగుతోంది? ఈ వ్యక్తి చాలా లావుగా ఉన్నాడు. మీరు అతన్ని పెద్ద బూట్లు దిగువన చూడవచ్చు. కానీ ఈ మొత్తం దృశ్యం చాలా అతివాస్తవికంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు దాని పక్కన చెక్కబడిన దాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ ఒక పురాతన సైనికుడు గుర్రంపై కూర్చున్నాడు. ఒక చేతిలో విల్లును పట్టుకొని అందంలోంచి బాణం వదులుతున్నాడు. అక్కడ అతని ముందు ఒక వ్యక్తి మోకరిల్లి ప్రాణాల కోసం వేడుకుంటున్నాడు. Indonesia లోని 800 ఏళ్ల నాటి హిందూ దేవాలయాలకు ఇది విలక్షణమైనది. సో మనం ఎడమ వైపున పురాతన బాణం మరియు కుడివైపున మోడర్న్ గన్ని చూడవచ్చు. చాలా శతాబ్దాల క్రితం నాటి దృశ్యాన్ని చాలా ఆధునికమైన దృశ్యంతో పాటు మనం ఎలా చూస్తాము? కానీ బహుశా ఇది గన్ కాకపోవచ్చు, మరేదైనా కావచ్చు కదా. ఎందుకంటే ఇక్కడ చెక్కిన శిల్పాలు చాలా పాతవి మరియు చెడిపోయినందున బహుశా మనం పొరపాటు చేస్తున్నాము. అండ్ ఇది car కాకపోతే ఒకవేళ గుర్రం లేని ఒక రథం లేదా గుర్రపు బండి అయితే మనం తప్పు చేసే అవకాశం ఉందా? లేదు. సమీపంలో ఉన్న ఈ చక్రాన్ని చూడండి. ఇక్కడ మరొక కారు ఉంది. ఖచ్చితంగా ఇది కారే. దీనికి 4 చక్రాలు ఉన్నాయి. ఇందులో 2 తలుపులు ఉన్నాయి. ఒకటి డ్రైవర్కు, మరొకటి ప్రయాణికుడికి. మీరు స్టీరింగ్ వీల్ను పట్టుకున్న డ్రైవర్ని చూడవచ్చు. కానీ ఈ స్టీరింగ్ వీల్ పాడైంది. కానీ మళ్ళీ అతను బ్యూగుల్ హారన్ను ప్రెస్ చేయడం ద్వారా అతను హారన్ని చేయడం మీరు చూడవచ్చు.
మీరు దిగువన స్టిక్ అయిన గియర్ను కూడా చూడవచ్చు. ఈ డ్రైవర్కు పొడవాటి జుట్టు ఉంది, కానీ వెనుక కూర్చున్న ప్రయాణికులు జుట్టును చక్కగా ట్రిమ్ చేసుకున్నట్లు అనిపిస్తుంది. అండ్ వారు కుర్చీలో కూర్చున్న ఈ వ్యక్తి పైకి దూసుకెళ్తున్నారు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? అతను తన తోటలో ఒక పెద్ద పారాసాల్ కింద కూర్చొని క్యాషువల్గా స్మోక్ చేస్తున్నాడు. కానీ ఇవన్నీ మనం మరొక గోడలో కనుగొన్న దానితో పోలిస్తే ఏమి కాదు. ఇక్కడ ఒక విమానం ఉంది. అవును, ఇది ఆకాశంలో ఎగురుతున్న ఒక విమానం. ఇది పురాతన విమానమా? పవిత్ర హిందూ గ్రంథాలలో ప్రస్తావించబడిన పురాతన ఎగిరే యంత్రమా? లేదు, వాస్తవానికి ఇది మోడర్న్ డే మైక్రోలైట్ లేదా చిన్న విమానం లాగా కనిపిస్తుంది. మరింత ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ చెక్కబడిన అద్భుతమైన డీటెయిల్ ఉంది. అదేంటని మీరు చెప్పగలరా? ఇక్కడ మరొక విమానం ఉంది చూడండి. వారు గాలిలో డాగ్ ఫైట్ చేస్తున్నారు, అంటే గాలిలో యుద్ధం చేస్తున్నారు. ఈ రెండు విమానాలు ఒకదానికొకటి నాశనం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. అయితే వీరిలో ఎవరు గెలుస్తారు? ఈ వ్యక్తి ఇప్పటికీ తన విమానంలో కూర్చున్నట్లు మీరు చూడవచ్చు. అయితే దీని గురించి ఏంటి? ఇది ఖాళీగా ఉంది. టాప్ గన్ ఎక్కడుంది? పైలట్ ఎక్కడున్నాడు? మీరు పైలట్ను గుర్తించగలరా? చూడండి, అతను విమానం నుండి నేల మీద పడిపోతున్నాడు. అతన్ని గాలిలో చెక్కారు. నాచు కారణంగా ఈ చెక్కడం పూర్తిగా కనిపించకపోవడం మన బ్యాడ్ లక్. కానీ మీరు ఇప్పటికీ ఒక కాలు ఇక్కడ, మరొక కాలు ఇక్కడ చూడవచ్చు. మీరు జాగ్రత్తగా చూస్తే అతని మొత్తం శరీరం కూడా చూడవచ్చు. అండ్ ఈ వ్యక్తి యొక్క రియాక్షన్ చూడండి. అతను భూమి నుండి డాగ్ ఫైట్ మొత్తాన్ని చూస్తున్నాడు. ఈ వ్యక్తులు గాలిలో పోరాడడం చూసి అతను పూర్తిగా షాక్లో ఉన్నాడు. అతను ఆకాశం వైపు చూపిస్తున్నాడు మరియు అతని స్నేహితుడు కూడా ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. 800 ఏళ్ల నాటి ఆలయంలో అలాంటి దృశ్యాన్ని ఎలా చెక్కారు? ఇది ఖచ్చితంగా ఇక్కడికి చెందినది కాదు కదా. పురాతన నిర్మాణదారులు భవిష్యత్తును పరిశీలించడానికి మరియు ఈ దృశ్యాన్ని చెక్కడానికి వారి మానసిక శక్తులను ఉపయోగించారా? లేదా వారు టైం ట్రావెల్ చేసి 21వ శతాబ్దాన్ని సందర్శించి 1205కి వెళ్ళి ఈ దృశ్యాన్ని చెక్కారా? లేదా ఈ శిల్పాలు కొత్తవా? అలా అయితే 800 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఎందుకు చెప్పారు? కానీ మనం ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వెళ్తున్నాము కాబట్టి మిగిలిన శిల్పాలను చూద్దాం రండి. ఇక్కడ ఒక సైకిల్ ఉంది చూడండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది హిందూ దేవాలయంలో చెక్కబడిన ఒక సైకిల్. నేను ఆల్రెడీ భారతదేశంలోని మరొక ఆలయాన్ని దాని గోడలపై చెక్కిన సైకిల్తో చూపించాను. ఇది మరొక హిందూ దేవాలయంలో ఉన్న రెండవ సైకిల్ చెక్కడం. అతను తన సైకిల్ను తొక్కడం మీరు చూడవచ్చు. అలానే ఈ సైకిల్ ముందు ఒక బుట్ట కూడా ఉంది చూడండి. ఈ ఆలయంలో చెక్కిన ఈ క్రేజీ డీటెయిల్స్ను మనం ఎందుకు చూస్తున్నాము?
ఈ ఆలయ సంరక్షకుని మరియు గైడ్ని మీకు చూపిస్తాను. అతని పేరు అగుస్. అతని ఎక్స్ప్లెనేషన్ని వినండి.
This temple have a war between the Dutch and Balinese.
Okay.
The war broke out at 1848 and 1849. And to remember the war, my ancestor may carving a car, boat, bicycle, and aeroplane in front of this temple.
In 1849.
Yeah, which 1848 and 1849.
So they carved this 1849?
But this is after the war. Because in the war, this temple and this village is broken all.
Okay.
But yeah, but the existence of this temple before the war around 12th century.
Okay, the temple is broken. 12th century, that's the original.
Yeah, but by the war, this temple and this village is broken all.
Okay.
And after the war, around 1865, first my ancestor rebuilt this temple step by step.
Okay.
So ఇదే సమాధానం. ఈ ఆలయాన్ని వాస్తవానికి 800 సంవత్సరాల క్రితం నిర్మించినప్పటికీ ఈ శిల్పాలను కేవలం 159 సంవత్సరాల క్రితం తయారు చేశారు. అందుకే మీరు ఈ ఆలయంలో చెక్కిన సైకిల్, కారు మరియు విమానాన్ని చూస్తున్నారు. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. నిజంగా నమ్మేశారా? అదే జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఈ వివరణలో ఏదో పెద్ద తప్పు ఉంది. దాన్ని మళ్ళీ ప్లే చేసి చూద్దాం.
But the existence of this temple before the war around 12th century.
12th century, that's the original.
Yeah, but by the war, this temple and this village is broken all.
Okay.
And after the war, around 1865, first my ancestor rebuilt this temple step by step.
Okay.
మీరు సమస్యను క్యాచ్ చేశారా? మొట్టమొదటి ఆధునిక విమానం 1865లో కూడా రెడీగా లేదు. ఆధునిక విమానాలను మొదటిసారిగా 1903లో యుఎస్లోని రైట్ బ్రదర్స్ ఎగరవేశారు. ఈ శిల్పాలు చెక్కిన 38 సంవత్సరాల తర్వాత మాత్రమే ఇది జరిగింది. మీరు నమ్ముతారో లేదో కానీ ఈ రకమైన కార్లు 1865లో కూడా లేవు. ఆ సమయంలో కార్లు సరళంగా కనిపించాయి మరియు అవి ప్రపంచంలోని ఈ వైపుకు చేరుకోలేదు. ఇవి 1908లో లాంచ్ అయిన ఫోర్డ్ మోడల్ టీని పోలి ఉంటాయి. సో ఈ రకమైన కార్లు కూడా 1865లో లేవు. అంటే ఇవన్నీ చెక్కబడిన సంవత్సరంలో లేవు. అతను హేతుబద్ధమైన వివరణ ఇవ్వడం కనిపించినప్పటికీ వారు దానిని టైం ట్రావెల్ సామర్థ్యాలతో లేదా మానసిక సామర్థ్యాలతో చెక్కారని అతను ఇప్పటికీ చెప్తున్నాడు. సో వాస్తవానికి వాటిని వారు ఎప్పుడు చెక్కారు? బహుశా 1950 నాటికి అయి ఉంటుంది. Indonesia తన స్వతంత్రాన్ని 1945లో మాత్రమే ప్రకటించింది మరియు డచ్ వారు 1949లో మాత్రమే దానిని ఆమోదించారు. అండ్ డాగ్ ఫైట్లు 1913లో ప్రారంభమైనప్పటికీ అవి రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో మాత్రమే ప్రసిద్ధి చెందాయి. సో శిల్పులు వైమానిక పోరాటం, కార్లు మరియు సైకిళ్లను వీక్షించాలంటే వారు ఎక్కువ సమయం గడిపి ఉండాలి. అన్ని ప్రాబబిలిటీలో చూసుకుంటే ఈ శిల్పాలు 1950 తర్వాత చెక్కబడ్డాయి. అంటే అవి 75 సంవత్సరాల కంటే తక్కువ వయసు గలవి. సో నిజానికి అగుస్ చాలా మనోహరమైన వ్యక్తి. 1865ని ఈ శిల్ప సంవత్సరంగా పేర్కొన్నప్పటికీ బహుశా వాటిని దానికంటే చాలా ఆలస్యంగా చేసుంటారు. ఇది నిరుత్సాహకరంగా ఉంది. కానీ Pura Dalem జగరగ ఆలయం అని పిలువబడే ఈ ఆలయం ప్రపంచంలో విమానాలు, కార్లు, సైకిళ్ళు, తుపాకులు, పైపులు మరియు ఇతర విచిత్రమైన వస్తువులను చెక్కిన ఏకైక హిందూ దేవాలయం. అండ్ ఈ హిందూ దేవాలయం భారతదేశంలో లేదు, Indonesia లోని Bali లో ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. నిజమేనా? అవును, నిజమే. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.